దొండకాయ ఫ్రై అంటే ఎంత ఇష్టమో తెలుసండి నాకు కానీ, మాధుకి కానీ, సాయికి కానీ చాలా చాలా ఇష్టం. మళ్ళీ మా వారికి పక్కన కంపల్సరీ ఏదైనా ఉండాల్సిందే. ఉత్తి ఫ్రైలతో తినాలంటే ఎంత బాధో. తింటారు కావాలి, కానీ పక్కనే పప్పులు, పులుసులు, చారులు, పెరుగులు <laughs> కంపల్సరీ. మాకు అవి ఏం అక్కర్లేదు, ఉత్తి ఫ్రై వేడివేడి అన్నం ఉంటే చాలు, చక్కగా లాగించేస్తాం. అసలు ఎంత ఆస్వాదిస్తూ తింటామంటే మాకు బాగా ఇష్టం కదమ్మా మధు. సూపర్గా ఉంటుందమ్మా. ఇదిగోండి, మీలో ఎంతమందికి ఇలా ఫ్రైలు అంటే ఇష్టం? ఫ్రైలు అంటే పిచ్చండి మాకైతే. చాలా చాలా బాగుంది. కొంచెం కొంచెం ఉన్నా సరే ఇలా రెండు రెండు ముక్కలు పెట్టుకుని అయినా తినేస్తాం, కానీ ఎప్పుడంటే అంత ఇష్టం మాకు. కాబట్టి మేమే కొంచెం ఎక్కువగా వేసుకొని మా వారికి పక్కన కొంచెం వేస్తాము, పప్పులు పులుసులు అవి ఎక్కువ వేస్తాము.